తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నేడు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేడుకలను ఘనంగా నిర్వహించారు. మొదట జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి హాజరై డీసీసీ బీసీ సెల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్తో పాటు పార్టీ శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మా నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు స్థానిక karimnagar గీతాభవన్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యలో వారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి ఐష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా సంక్షేమ పాలన అందజేస్తూ తెలంగాణ ప్రజల యొక్క మన్ననలు వారు అందుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.